అందరికీ నమస్కారం. మనం చూస్తున్నది వి న్యూస్ ఛానల్. వినుకొండకు జాతీయ స్థాయి అవార్డు రావడం గర్వకారణం. హైదరాబాదులో జేఎన్టీయూ నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో నిర్వహించిన మాస్టర్ స్ట్రోక్స్ జాతీయ చిత్రకళ ప్రదర్శనలో వినుకొండకు చెందిన చిత్రకారుడు డాక్టర్ వజ్రగిరి జస్టిస్ కు జాతీయ ప్రతిష్టాత్మక గోల్డెన్ మాస్టర్ స్ట్రోక్ అవార్డు లభించడం గర్వకారణం. క్రియేటివ్ హార్ట్ అధినేత అంజియ కొండి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ జస్టిస్ చిత్రించిన మహేంద్ర మాపా మెదరి చిత్రానికి ఈ అరుదైన గౌరవం దక్కింది. జాతీయ సీనియర్ చిత్రకారులు దాకోజు శివప్రసాద్, వర్ధమాన నటుడు సుబ్బు, ఆర్టిస్ట్ ఆనంద్, ప్రొఫెసర్ సుందర్ చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు.
ధన్యవాదాలు.
వినుకొండ ఖ్యాతిని దేశవ్యాప్తంగా తీసుకెళ్లిన డాక్టర్ జస్టిస్ కు హృదయపూర్వక అభినందనలు. ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని ఆకాంక్షిద్దాం.